పద్నాలుగు వేల నుంచి ఉన్నట్టుంది.
అదో
పద్నాలుగు పదహారు వేలు. హ్మ్.
అది చాలా ఎక్కువ అనిపిస్తుంది ప్రభుత్వానికి.
హ్మ్.
వీళ్ళకి ఎప్పుడైనా రేటు పెరగాలని అనుకుంటారు కదా. ఇప్పుడు మన దేశంలో జరిగే ప్రతి దరిద్రానికి కారణం ఏంటంటే ఉద్యమాలకి ఒక స్థిరత్వం లేకపోవడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఏడాది కూడా దీంట్లో మీకు ఏబీసీ అని కేటగిరీ ఇచ్చేస్తామయ్యా, లేదయ్యా ప్రతి ఏడాది కూడా తలా పది శాతం జీతం పెంచుతాం, లేదా ఐదు శాతం జీతం పెంచుతాం, లేదా ఒక రెండు శాతం జీతం పెంచుతాం అంటే వాళ్ళు ఫిక్స్ అయిపోతారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అందులో మినహాయింపు ఇవ్వచ్చు. ఎవరు సక్రమంగా మీ పెర్ఫార్మెన్స్ని మేము వెరిఫై చేస్తాం. ఇప్పుడు మనం ప్రైవేట్ కంపెనీలో పనిచేసాం, నేను పనిచేసిన కంపెనీలో పెర్ఫార్మెన్స్ అప్రైజల్ అని ఉంటుంది. టీవీ నైన్లో నేను పనిచేసేటటువంటి సందర్భం, అంతకుముందు సన్ నెట్వర్క్లో పనిచేసినప్పుడు ఏదైతే బ్యూరో బ్యూరో ఇన్ఛార్జిగా చేశాను ఫస్ట్లో తేజ టీవీలో, ఆ టైంలో మా శాలరీస్ ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ పెర్ఫార్మెన్స్, ఆ పెర్ఫార్మెన్స్ ఆధారంగా మా డస్కు మా బ్యూరో ఇచ్చేటటువంటి మార్క్స్ ఆధారంగా శాలరీ హైక్ ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ విధంగా అంతకుముందు టీవీ సిటీ కేబుల్లో ఉన్నప్పుడు ఏడాదికి రెండు వందల రూపాయలు జీతం పెరిగితే నాకు దీంట్లో ఏడాదికి వెయ్యి రూపాయలు చొప్పున జీతం పెరిగింది. అదే టీవీ నైన్లోకి వచ్చేటప్పటికి దాంట్లో నువ్వు దాన్ని ఏమంటారు, పొలిటికల్ వార్తలు ఎన్ని కవర్ చేసావు, లేకపోతే ఇంకొక రకం వార్తలు అంటే జనరల్ వార్తలు ఎన్ని కవర్ చేసావు, సామాజిక స్పృహతో కూడిన ఎన్ని కవర్ చేసావు, ఇట్లా లెక్క ఉండేది, ఒక చార్ట్ ఉండేది వాళ్ళ దగ్గర, ఎవరెవరు ఎన్ని.
హ్మ్. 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 హ్మ్.